Seven eight six news channel media your voice our report.
Doctor Ponguru Narayana గారి ఆదేశాల మేరకు నలభై రెండవ డివిజన్ కాళేశ గారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి ప్రజల్లో సమస్యల్ని తీసుకువెళ్తున్నారు. వైసీపీ ప్రభుత్వంలో డెవలప్మెంట్ కాలేదు. మన చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలి. నెల్లూరు సిటీకి నారాయణ గారు ఎమ్మెల్యే కావాలి. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ భారీ మెజార్టీతో గెలవాలి. ఇంటింటి ప్రచారంలో టీడీపీ మైనార్టీ నాయకులు, మహిళలు బృందం పాల్గొన్నారు.
లేని నగరానికి తయారు చేయాలని మన నారాయణ సార్ కళ. మీరు ఓటు ఒక ఒక ఓటు వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎంపీకి దాలేనా ఆమె ఓటే. ఒక ఒక ఓటు వచ్చి నారాయణ సార్ ఎమ్మెల్యే గెలవాలి. గెలిస్తే మనకు చూడండి, ఇది ఇది డ్రైనేజ్ ఎట్టుంది, పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మనం పూర్తి చేసాం. ఇది తొంభై శాతం పూర్తయింది. ఇంకా పది శాతం, ఆ పది శాతం ఈసారి నారాయణ సార్ గెలిచానుకో, ఈ ఈ మురికి నీళ్ళలో ఈ మురికి నీళ్ళు మొత్తం డ్రైనేజీలు వెళ్ళిపోద్ది. మనకు ఒక దోమలు లేక దోమలు లేని ఒక నగరం తయారవుద్ది. जब हम हमें हमारे बच्चे नीट से सो सकते इंशाअल्लाह। हमें एक वोट को वेमिरेड्डी प्रभाकर रेड्डी एक वोट डाल लेंगे, एक आको नारायण सर को हम इनको जिता ले तो ఏ దోమలు లేని నగరంగా మనం తయారు చేస్తే దిద్దుతున్నాం. హత్తనకు సైకిల్కు దాల్నా ఓటు.
సైకిల్ కు దాలో ఓట అందులో కాయతో బోలమ్మా.
ఓకేనా? Thank you. Vemireddy Prabhakar Reddy ఎంపీగా ఒక ఓటు వచ్చి నారాయణ సార్ని ఎమ్మెల్యే మేము గెలుచుకుంటే పైన వచ్చి చంద్రబాబు మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి రావాలా మనకు.
ఎంపీగా. ఉమ్, ఉమ్, ఉమ్,
ముఖ్యంగా చంద్రబాబు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రేపు మనకు ఈ దోమలు లేని నగరంగా తీర్చిదిద్దుతారు.
ఉమ్. ఆ, అది ఆ, ఉమ్, ఉమ్, డ్రైనేజ్ బాగా
సరేనా? మరో విషయం ఏంటంటే మురికి నీళ్లు చూసారా, డ్రైనేజు, ఈ ఈ మొత్తం డ్రైనేజు, ఈ ఈ డ్రైనేజు. ఇంకోటి ఏంటంటే మనం వాటర్ ప్రూఫ్ నీళ్లు చూసారా, పైపులు, బుల్ పైపులు మొత్తం సారు సారు మినిస్టర్ ఉండేటప్పుడు ఎవరు నారాయణ సారు ఇవన్నీ పైప్ లైన్ మొత్తం ఇచ్చారు.
ఉమ్, ఉమ్, ఇచ్చారు.
తొంభై శాతం రెడీ చేశారు.
ఉమ్,
ఇంకా పది శాతం ఆగిపోయింది.
అవును.
ఈ ప్రభుత్వంలో ఏమి చేయలే. ఈ నారాయణ సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఈ ఈ పనులు మొత్తం పూర్తి చేస్తారు.
తాగండి. ఉమ్,
ఎవరు?
చాలా చాలా మంచి.
నారాయణ సారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా గెలిచిన తర్వాత నిధులు పైనుంచి తెచ్చి ఈ పనులు పూర్తి చేయాలంటే మనకు ఈ ఇద్దరిని మేము గెలిపించుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఆ రెండు ఓట్లు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలిపించుకుందాం, ఒక ఓటు వచ్చి నారాయణ సార్ని ఎమ్మెల్యే చేయించుకుంటే దోమలేని నగరంగా తీర్చిదిద్దుతాము.
ఉమ్, ఉమ్.
సరేనా? ఈ ఈ ఈ మురికి నీళ్లు చూసారా, ఈ మొత్తం మురికి నీళ్లు ఆగిపోయి ఉన్నాయి.
చాలా మంచిది. ఆ, అవునవును.
చిన్న చిన్న పిల్లగాళ్ళకి జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు అన్ని వచ్చింది. ఇవన్నీ ఇవన్నీ తరం తరం కొట్టాలంటే మనము నారాయణ సారి మేము గెలిపించుకొని ముఖ్యమంత్రి చంద్రబాబుని మేము నడి చంద్రబాబుని మేము చేపించుకుంటే ఇవన్నీ చేసుకుంటాం.
దోమలు. ఉమ్, మంచిది.
ఓకేనా? పెద్దనా ఆమె ఆ సైకిల్ సైకిల్ గుర్తుకు ఓటు దాల్లింగే.
ఓకే, తప్పనిసరిగా చేస్తాం.
మేము తీర్చిదిద్దాలని నారాయణ సార్ కళ. మురుకు నీళ్లు మురికి నీళ్ళు వచ్చేది. ఆ నీళ్లు మొత్తం బ- బయట నుంచి ఒక డ్రైనేజ్గా చూసారా, ఈ డ్రైనేజ్ మొత్తం రెడీ చేశారు. ఈ తొంభై శాతం నారాయణ సార్ మినిస్టర్ ఉండే పూర్తి చేశారు. ఈ ప్రభుత్వంలో ఆ ఆ పది శాతం కూడా చేయ చేయలేక దద్దమ్మలు ఆపేశారు. ఈ ఈ పూర్తి చేయాలంటే నారాయణ సార్ గెలవాల. మనం నారాయణ సార్కి ఓటేసి మనం ఎమ్మెల్యే చేసుకుంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మనం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మనం ఎంపీ చేసుకోవాలా. ఆ రెండు ఓట్లు ఉంటాయి కదా, ఒక ఓటు వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సార్కి అని ఎంపీ. ఎందుకంటే మనం సెంట్రల్ నుంచి నిధులు తెప్పించుకోవాలా. మనం ఇక్కడ వచ్చి ఎమ్మెల్యేకి నారా పొంగూరి నారాయణ సార్కి మనం ఓటేసి గెలిపించుకుంటే ఈ ఈ ఈ పూర్తి నగరంలో దోమలేని నగరంగా మారింది. అర్థమవుతుంది కదా ఏమ్మా? ये हमें लोग क्या करना का तो हमें सार वोट डाले जिता ले तो सब ड्रेनेज का पानी पूरा जितना खड़ जाता ना पानी इधर है, ये पूरा अंदर से लाता हुआ, अंदर से अगर डायरेक्ट सेंट्रल चले जाता हुआ। हम ना को कैसा तो मच्छर है इसका मुल्क होया था हमारा नेल्लूर है। उसके लिए हम लोग ये मेरे प्रभाकर रेड्डी वोट एक वोट डालो, नारायण सर के एक वोट डालना, ओके ना? Thank you. Narayana sir M L A करते उनको एक वोट डाला तो हमें दो वोट अंदर हमें जिता ले समझो. ఇప్పుడు ఎంత ఇక్కడ మురికి నీళ్ళు, ఇప్పుడు ఈ కాలువ చూసారా మురికి నీళ్ళు, ఈ కాలువ మురికి నీళ్ళు నెల్లూరుకి దోమలు, ఆ దోమలు ఏమవుతున్నాయి అంటే ఆ దోమ విపరీతంగా తయారయ్యి చిన్న మా మా పిల్లకాయలకి అన్నీ చేస్తుంటే జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి. ఇవన్నీ పూర్తి చేయాలంటే గత ప్రభుత్వం పోయినసారి నారాయణ సారు తొంభై శాతం పూర్తి చేశారు. ఒక పది పది శాతం నిలుడిపోయింది. ఈ ఈ పది శాతం పూర్తి చేయాలంటే నారాయణ సార్ గెలవాలా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలిస్తేనే మనకు ఈ ఈ అభివృద్ధి జరగద్ది. దోమలేని నగరాన్ని స్మార్ట్ నగరాలుగా నెల్లూరు దిద్దాలని నారాయణ నారాయణ సార్ కోరిక, ఆయన కళ. అది మేము కళ తీర్చాలంటే మనం ఈ రెండు ఓట్లు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సార్కి ఒక ఓటు, ఒకటి నారాయణ సార్కి ఎంపీగా ఒక ఓటు, ఎమ్మెల్యేగా నారాయణ గెలుస్తుంటే ఈ చూ- చూసారా ఈ మురి ఈ మురికి కాల ఈ మొత్తం నీళ్ళు ఎట్లా ఆగిపోయి ఉన్నాయో ఇక్కడ వచ్చి నిలబడి దోమలు ఉంటున్నాయి. ఆ దోమలు లేకుండా చేయాలంటే మనము నారాయణ సార్ గెలిపించు. ఆ పది శాతం కూడా పూర్తి నారాయణ సార్ తయారు చేస్తారు. ఇంకోటి ఏంటంటే వాటర్ ప్రూఫ్ నీళ్లు, మినరల్ వాటర్ ఇది చూసారా, బ్లూ పైపులు ఇట్లాంటి చూసారా?
అదే బ్లూ పైప్ అదా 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 అదా.
ఉంటాడు వీడు. చూసారా? ఇదే ఇదే ఇది బ్లూ, ఈ బ్లూ పైప్ నీళ్లు, ఇది వాటర్ ప్రూఫ్ నీళ్లు. ఇది ఆగిపోయింది. నారాయణ సార్ మొత్తం ఈ లైన్ కనెక్షన్ ఇచ్చాడు. ఆగి మొత్తం పని తొంభై శాతం రెడీ అయిపోయింది. ఒక పది శాతం నిలబడిపోయింది. ఆ పది శాతం పూర్తి రావాలంటే మీకు నారాయణ సార్ని మనం గెలిపించుకోవాలి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సార్ వచ్చి ఎంపీగా మనం గెలిపించుకుంటే ఈ ఈ పనులన్నీ పూర్తి వస్తాయి. అది సరేనా? ఓకే అమ్మా, thank you thank you. Narayana sir vote डालेंगे इंशाल्लाह जरूर.
ऐसे मच्छर हाँ, ग- ग- हाँ, गंदा पानी पूरा खड़ जाता है. नारायण सार दो हज़ार चौदह से दो हज़ार उन्नीस तक है ना हमने నారాయణ సార్ డ్రైనేజ్ కా పూరా క్లీన్ కరే. ఇప్పుడు తొంభై శాతం పూర్తి చేస్తారు పోయినసారి. ఇప్పుడు పది శాతం తగ్గింది. పది శాతం చేశారనుకో మన పూర్తి డ్రైనేజ్ ఆ, నీళ్లు కానీ మురికి నీళ్లు మొత్తం వెళ్ళిపోద్ది. ఏ, దోమలి నగరంగా తీ- తీర్చిదిద్దాలని నారాయణ సార్ కోరిక. నారాయణ సార్ గెలిస్తే మనకి అన్ని అన్ని సమస్యలు తీరుతాయి. దీనికి మీరు వేమిరెడ్డి ప్రభాకర్ ఒక ఓటు, ఎమ్మెల్యే గారికి ఎంపీగా ఒక ఓటు, ఎమ్మెల్యేకి ఒక ఓటు, రెండు ఓట్లు వస్తాయి. ఆ రెండు ఓట్లు ఒక వచ్చి నారాయణ సార్, ఒక ఓటు వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ. ఎందుకంటే ఈయన గెలిచారనుకోండి, మనం ఏదైనా నిధులు తెచ్చుకొని మనం మొత్తం ఏదైనా చేయాలంటే కూడా సార్ ఉండాలా, సరేనా? మీరు దయచేసి సైకిల్ గుర్తు ఓటు వేయండి, ఓకేనా? Thank you.
Video కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.